Eluru జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల చినవెంకన్న ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ఇవాళ ఆదివారం కావడంతో స్వామివారి దర్శనానికి భక్తులు పోటెత్తారు. గంటల తరబడి క్యూలైన్లలో వేచి ఉంటూ స్వామివారిని దర్శించుకుంటున్నారు. భక్తుల రద్దీతో స్వామివారి వైకుంఠం కాంప్లెక్స్లన్నీ నిండిపోయి జంట గోపురాల వరకు క్యూలైన్లు వ్యాపించాయి. ప్రస్తుతం స్వామివారి దర్శనానికి నాలుగు గంటల సమయం పడుతోంది. అటు కేశఖండనశాల దగ్గర కూడా భక్తులు గంటల తరబడి వేచి ఉంటున్నారు. కాకినాడ జిల్లా అన్నవరం సత్యదేవుని ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఆదివారం సెలవు దినంతో పాటు మంచి రోజు కావడంతో పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకుని స్వామివారిని దర్శించుకుంటున్నారు. వివిధ ప్రాంతాల నుంచి తెల్లవారుజాము నుంచే వచ్చిన భక్తులు సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలి రావడంతో వ్రత మండపాలు, క్యూలైన్లు నిండిపోయాయి. అటు భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ఆలయ అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు.